చర్య తీసుకోవడం జరుగుతుంది. అండ్ Pub culture కానీ లేదా అశ్లీల ప్రదర్శనలు కానీ ఎటువంటివి కూడా తిరుపతిలో అలో చేయడం అనేది జరగదు. డెఫినెట్గా will take stringent action whoever violated the rules.
అంటే న్యూ
అంటే డి డీజే
సార్, దీన్ని ఎవరు నడుపుతున్నారు అనేది ఏమైనా?
ఇయర్కి
ఇంకా ఇంకా అది ప్రాథమిక సమాచారం, మీడియాలో ఏదో స్క్రోల్ అయింది, దాని మీద ఆల్రెడీ మా వాళ్ళకి చెప్పడం జరిగింది.
సార్ అంటే డీజే డీజే లాంటిది పెట్టాము, అది మేము ఇంటర్నల్గా పెట్టుకునేది కానీ బయటకు మేము ఏం పెట్టలేదు కదా అని చెప్పి.
అందుకే పూర్తి విచారిస్తున్నాము. ఎక్సైజ్ వారితో కూడా కోఆర్డినేట్ చేసుకొని ఏ ఏం వైలేట్ అయింది అనేది చూసి, if at all violated definitely will go for criminal action also.
sir, మున్సిపల్ అధికారి దీన్ని నడుపుతున్నట్టు సమాచారం.
అంటే న్యూ ఇయర్కి
పూర్తి వివరాలు తీసుకుంటాం, తీసుకున్న తర్వాత డెఫినెట్గా will take action.
Sir new ఇయర్కి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
New year ఖచ్చితంగా అందరూ కూడా పర్మిషన్ తీసుకోవాలి.
కిందకి దించు, కిందకి దించు.
అది పరిమితికి లోబడి మాత్రమే అలో చేయడం జరుగుతుంది. అది పరిమితికి మించి ఎవరైనా ప్రదర్శిస్తే ఖచ్చితంగా ముందే అలర్ట్ చేస్తున్నాం, వారిపై చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
సార్ అంటే ఇప్పుడు ఇది మామూలుగా బయట ఎక్కడైనా అయితే ఐదు వేల రూపాయలు కడితే ఎక్కడైనా ప్రైవేట్ పార్టీ చేసుకోవచ్చు. కానీ టెంపుల్ సిటీ లాంటి చోట ఐదు వేల రూపాయలు కడితే పర్మిషన్ ఇచ్చేస్తే విచ్చలవిడిగా మద్యం తాగడం లాంటి మీద అంటే ఫ్యూ ఫ్యూచర్లో ఎలాంటి ఇన్స్ట్రక్షన్స్ అనేది ఎక్సైజ్ శాఖకి?
అంటే అది ప్రభుత్వ పాలసీని ప్రభుత్వ పాలసీని అనుసరిస్తూ ఎవరైతే ఎక్సైజ్ డిపార్ట్మెంట్తో కూడా కోఆర్డినేట్ చేసుకొని మిగతా శాఖలతో కోఆర్డినేట్ చేసుకొని టెంపుల్ సిటీ కాబట్టి డెఫినెట్గా అటువంటి అశ్లీల లేదా ఏవైతే శృతి మించకుండా తప్పకుండా వారిని నిరోధించడం జరుగుతుంది. ఎవరైతే వారిని పరిధి దాటి ప్రదర్శిస్తారో తప్పకుండా వారికి కఠిన చర్య తీసుకునే విధంగా ముందే తెలియజేస్తాం. ఆ విధంగా ప్రదర్శిస్తే తప్పకుండా వారిపై యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.